Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము చేసే చిన్న వ్యాపారంలో మరొక రకం గురించి చెప్తున్నానండి. అదే మసాలా. దీంట్లో వచ్చేసరికి 6 రకాలు వేస్తామండి. అవి ఏంటో, అలాగే వీటికి ఏ కవర్లు యూజ్ చేస్తారు, తర్వాత వచ్చేసరికి ఏ అట్టలు యూజ్ చేస్తారో మొత్తం చెప్తానండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి మసాలా అండి. మనం దీంట్లో వచ్చేసరికి కొంచెం ధనియాలు వేసుకోవాలి. దీనికి మనకి కావాల్సిన కవర్లు వచ్చేసరికి 4 4 కవర్లు అనేవి యూజ్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసరికి నేను చూపిస్తున్నాగా కొంచెమే ధనియాలు వేసుకోవాలి. మామూలుగా విడిగా ధనియాలు అట్లా పోయాలంటే మాత్రం మీకు కప్పు కొలత చూపించాను. దీనికైతే కొలత ఏం అవసరంలా, చేతికి శాంపిల్గా ఎన్ని వస్తే అన్ని కొంచెం కొంచెం మాత్రమే పోయాలి, అంటే ఎక్కువ కాకుండా కొంచెం పోసిన తర్వాత దాంట్లో మనము ఏమేమి ఐటమ్స్ వేయాలో చూపిస్తున్నాను. ఒక చిటికెడు గసాలు వేయాలి, అలాగే ఒక లవంగం, ఒక చిన్న చెక్క దాల్చిన చెక్క, అలాగే చిన్న కొబ్బరి ముక్క, అలాగే చిన్నులపాయ, ఇవన్నీ వేసుకోవాలండి. ఈ ప్యాకెట్ వచ్చేసరికి వాళ్ళు 5 రూపీస్కి అమ్ముతారు. మనం అట్ట మొత్తం వచ్చేసరికి 35 రూపాయలకి అమ్మాలండి. ఇది కంపల్సరీగా 35 రూపాయలకి అమ్మాలి, ఎందుకంటే మనకి వీటి మీద ఒక 10 రూపాయలు అలా రావాలంటే మాత్రం 35 రూపాయలకి అమ్మాలి. అందుకని చెప్పేసి మనము మ్యాక్సిమం ఎక్కువ రేటుకి ఇచ్చేటట్టే చూసుకోవాలన్నమాట. 35 రూపాయల కన్నా తక్కువ ఇవ్వకుండా చూసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ నేను గసాలు, లవంగాలు, చెక్క, కొబ్బరి, చిన్నులపాయలు అన్నీ వేసాను. అలాగే కొబ్బరి మీకు ఆల్రెడీ కొబ్బరి ప్యాకింగ్ ఎలానో చూపించాను. దాంట్లో మిగిలిన విడి ముక్కలే మీకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మనం వేసుకోవాలన్నమాట. ఇది కౌంటింగ్ అంటే మనం ఎప్పుడన్నా ఒకవేళ లాభం చూసుకోవాలనుకుంటే ఈ కొబ్బరి మనం కౌంట్ చేయాల్సిన అవసరం లేదు దీంట్లో, ఎందుకంటే అవి మిగిలిన ముక్కలతోనే దీంట్లో వేసుకుంటున్నాం కాబట్టి. చూసారు కదండి, ఇలా మనం అన్నీ ప్యాకింగ్ చేసుకోవాలి. ఇవి వచ్చేసరికి మాకు డైలీ ఒక 6 అట్లు అలా పోతాయి అన్నమాట. ఈ మసాలా అనేవి చాలా తక్కువ పోతాయండి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా తక్కువ పోయినాయి మొన్నటిదాకా. ఈ మధ్య కొంచెం ఒక రోజుకి వచ్చేసరికి 6 అట్లు 7 అట్లు పోతాయి. అట్టకు వచ్చేసరికి మనకి 12 రూపాయలు మిగులుతుంది. కాబట్టి రోజుకి 6 అట్లు పోయినా మనకు వచ్చేసరికి ఒక 68-70 రూపాయలు వస్తాయి. అందుకని చెప్పేసి అన్ని ఐటమ్స్తో కాబట్టి మనం చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం ఇక్కడ మిగిలిపోయిన ఐటమ్సేనండి. అంటే మనం ధనియాలు ఆల్రెడీ ప్యాకింగ్ చేసిన మిగిలినవి, అలాగే కొబ్బరి కానీ మిగిలిన ముక్కలతోనే కాబట్టి మనకు 1 రూపాయి ఎక్స్ట్రా మిగిలిద్ది. అలాగే మనం మ్యాక్సిమం 35కి అమ్మితే మాత్రం చెప్తున్నాగా 12-13 రూపాయలు మిగులుతాయండి. ఇలా మనం మొత్తం ప్యాకింగ్ చేసుకొని వీటికి కంపల్సరీ సీలింగ్ చేసుకోవాల్సిందేనండి. ఇవి సీలింగ్ చేసుకోవాలి. అలాగే కవర్లు చెప్పాను కదా, 4 4 కవర్లు యూజ్ చేసుకోవాలన్నమాట.
ఈ 4 4 కవర్లలో మొత్తం పోసేసుకోవాలి. ఇవే కవర్లని మనం ధనియాలకి యూజ్ చేసాం, అలాగే తాలింపులకి యూజ్ చేసామండి. అలాగే ముందు ముందు ఇంకా బఠానీలు వాటికి కూడా యూజ్ చేయాలి ఇవే కవర్లు. ఇవి 4 4 కవర్లు. అట్టల సైజు వచ్చేసరికి 7.5 సైజ్ అండి. అవి యూజ్ చేసుకోవాలన్నమాట. ఈ వీటిని సీలింగ్ చేసుకోవాలి. అటు 5 ఇటు 5 ప్యాకెట్స్ మీకు తెలిసిందే కాబట్టి అలా 5 5 ప్యాకెట్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి మీకు పంచింగ్ చేసి తాడు కట్టాలన్నమాట. తాడు కట్టి నెంబర్ 5 అని వేసుకోవాలి, ఎందుకంటే ప్యాకెట్ 5 రూపీస్ కాబట్టి. ఇలా మనం మొత్తం పోసేసుకున్నాక సీలింగ్ చేసుకోవాలండి. నేను అంటే 20-20 ప్యాకెట్ల ద్వారా పోసుకుంటాను అనమాట, ఎందుకంటే కౌంటింగ్ తెలియదు అని చెప్పేసి 20 ప్యాకెట్లు అలా పోసుకుంటాను. ఇక్కడ చూపిస్తే ఇప్పుడు నేను అక్కడ పోసి చూపించిన 20 ప్యాకెట్లు అండి. ఇప్పుడు నేను నాకు కావాల్సిన 6 అట్ల వరకు పోసేసుకున్నాకే సీలింగ్ చేస్తాను. ఇలా పక్కన పెట్టేసి సీలింగ్ చేసిన తర్వాత మాత్రం మనం పిన్ కొట్టేయాలి. నేను చెప్పాను కదండి, డైలీ అయితే మొత్తం ఒకేసారి సీలింగ్ చేస్తాను, కాకపోతే వీడియో కోసమని ఒక్కొక్క ఐటెం చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు ప్రస్తుతానికి మసాలా కాబట్టి వీటి వరకు సీలింగ్ చేసి చూపిస్తున్నాను. నేను 6 అట్లు కావాలి కాబట్టి 6 అట్లు పోసేసానండి. ఇవన్నిటిని సీలింగ్ చేసేసి మనం అట్టకి పిన్ కొట్టేసేయాలి. అలాగే మనం 5th packet ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేయాలండి. ఒకవేళ ఈ మసాలాకి మ్యాక్సిమం ఫోల్డింగ్ ఏం అవసరం లేదు, కాదు మీకు నీట్గా ఉండాలి అట్ట అనుకుంటే మాత్రం ఫోల్డ్ చేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ పిన్ చేసేసి పంచింగ్ చేసేసి తాడు కట్టేయండి. చూసారా, ఇలా మొత్తం సీలింగ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వ్యాపారం గురించి మరికొందరికి తెలిసేలాగా మన ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా? ఇలా మొత్తం సీలింగ్ చేసేసేయాలి. ఒకవేళ కాలకపోతే మాత్రం మళ్ళీ సీలింగ్ ఇంకొకసారి వేయండి, ఎందుకంటే లోపల ఉన్న ఐటెం మాత్రం పోకుండా సీలింగ్ చేసుకోవాలి. మ్యాక్సిమం పడిద్ది, కాకపోతే ఆ సీలర్ అనేది హీట్ 5 మినిట్స్ పట్టిద్ది. ఆ హీట్ అవ్వకుండా మాత్రం సీలింగ్ అనేది వేయకూడదు, అట్లయితే సీలింగ్ అనేది పడదండి. చూసారా, మొత్తం సీలింగ్ చేసేసాను. ఇక్కడ మీకు పిన్ కొడుతున్నా, చెప్పాను కదండి. పిన్ కొట్టేసేసి అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ పిన్ కొట్టేసేసి పంచ్ చేసేసి తాడు కట్టాలండి. అలా తాడు కట్టేసేసి నెంబర్ 5 అని వేయాలి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.
అందులోంచి.
బాయ్.